హాయ్, ఒక చిన్న వీడియో చూడండి, మళ్ళీ మాట్లాడదాం.
నేను కూడా ముఖ్యమంత్రి కాకుండా నాకు మస్తు మంది మీద కోపం ఉండే, రూమ్ లేచి కట్టే తీసుకొని అలసిపోయిన దగ్గర కొట్టాలని కోరిక ఉండేది. కొట్టే అవకాశం వచ్చినప్పుడు ఆలోచన చేయడం మొదలుపెట్టింది. ఇట్లా కొట్టి మన మనం మన సమయం ఎందుకు వృధా, మన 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 శక్తిని అంతా ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని.
హ్యాట్సాప్ రేవంత్ అన్న. హ్యాట్సాప్ ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీ మాటలు వింటే నాకు ఒక మహానేత గుర్తొచ్చింది, వైఎస్ఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. ఎందుకంటే తను కూడా అన్న నీలాగే ప్రభుత్వంలోకి రాకముందు, తను ప్రభుత్వం చేపట్టక ముందు ఆయనని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టిండ్రు. ప్రభుత్వంలో ఉన్న అప్పటి ప్రభుత్వ అధినేతలు ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండ్రు, ఎన్నో అవమానాలు చేసిండ్రు. కానీ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు మాట్లాడిన మాటలే ఒక మీడియా స్టూడియోలో ఒక టీవీ ఛానల్లో కూర్చుంటే మీకేం కోపం రావట్లేదా? నిన్ను హింసించిన వాళ్ళు, నిన్ను అవమానించిన వాళ్ళు నీ కళ్ళ ముందు ఉండరు, అధికారం నీ చేతిలో ఉంది అని ఒక యాంకర్ అడిగిండు. అడిగితే చిరునవ్వు నవ్వుతూ, అధికారం లేకముందు అధికారం వచ్చిన తర్వాత వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలని నేను ఆ రోజు అనుకున్నా. కానీ ఇన్ని కోట్ల మంది ప్రజలు, దాదాపుగా ఎనిమిది కోట్ల మంది తెలుగు ప్రజలు వాళ్ళకు సేవ చేయమని నాకు అధికారం ఇస్తే ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయాలన్నా? చలో, నా కోపమే తగ్గిపోయింది, వాళ్ళ మీద ఎటువంటి కోపం లేదు, వీళ్ళకి సేవ చేసే అదృష్టం నాకు కలిగింది, అంతే చాలని చిరునవ్వుతో చెప్పిండు అన్న. యథావిధిగా ఆయన ఏం మాట్లాడిండో మీ మాటల్లో నాకు అదే కనిపించింది. ఈరోజు అధికారం రాకముందు నిన్ను ఎన్ని అవమానాలు గురి చేసినా, నిన్ను జైలు పాలు చేసినా, నీ బిడ్డ లగ్గానికి లగ్నపత్రిక రానికే రానియలేదు అని మీరు ఎన్నోసార్లు చెప్పినా కూడా ఆ కోపాన్నంతా దిగమింగుకొని ఈరోజు తెలంగాణ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నారు చూడు. ఇప్పుడు కూడా నాకు ఎవ్వరి మీద కోపం లేదు, కాలమే వాళ్ళని శిక్షిస్తుంది అన్నారు చూడు. ఎంత గొప్ప మాట అన్నా, హ్యాట్సాప్. పదేళ్ళు పరిపాలించిన దగులుబాజీలకు మాత్రం ఈ మాత్రం సోయి రాలే అన్న. ఎవరు చిన్న మాట మాట్లాడినా అక్రమ కేసులు పెట్టి వాళ్ళ మీద ఇష్టం వచ్చిన దాడులు చేయించి, భౌతిక మానసిక దాడులు చేయించి హింసించేవారు. అందుకే మీరు ప్రజాపాలన దేశవ్యాప్తం అయిపోయింది ఈరోజు.
అన్ని రాష్ట్రాలకు రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి కావాలని మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క ఆశయాలను చూస్తే ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. హ్యాట్సప్ రేవంత్ అన్న, మీ పరిపాలన తెలంగాణ ప్రజలతో పాటు దేశ ప్రజలందరూ కూడా మీ యొక్క పరిపాలనను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి, మీరు కూడా ప్రజల ఆశలను ఎక్కడ కూడా నిరుత్సాహపరచకుండా వాళ్ళందరి మన్ననలు పొంది ఇంకా చాలా బ్రహ్మాండంగా మీరు పరిపాలన చేయాలని చెప్పి మరో పదేళ్ళు మరో పదేళ్ళు మీకు ఓపికన్నంత కాలం తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రిగా ఉండి మీ సేవలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. Thank you.